తెలంగాణ నిరుద్యోగ కళాకారులు కూడా వరద బాధితుల కోసం రోడ్ల మీదకి వచ్చిర్రు. అమ్మలారా, అక్కలారా, అన్నలారా, మీకు తోచినంత సాయం చెయ్యిర్రి అని జోలె పట్టుకొని గల్లీ గల్లీలా తిరుగుతుండ్రు. కళాకారులు అంటే పాటలు వాడుడే కాదు, ఆపతి సంపదలా మేమున్నామని ఆదుకునేందుకు కూడా ముంగడికి వస్తున్నారంటే వాళ్ళని తారీఫు చేయవలసిందే. కొంచెం శ్రీనివాస్ యాదవ్ అన్న చెప్పు.
ఖమ్మం జిల్లా వరద బాధితుల గురించి సహాయం కొరకు షాపు కానీ చిన్న షాపు కానీ 10 రూపాయలు కానీ 5 రూపాయలు కానీ విరాళాలు సేకరించడం జరుగుతుంది.
నిలువనీడ లేకుండా కట్టుబట్టలతోనే మిగిలి మున్నేరు వాగుల సర్వం మునిగిన ఖమ్మం బాధితుల కోసము కళాకారులు కదిలొచ్చి సాయం అడుగుతున్నారని ఎవలకు దోచిన పూర్తి వాళ్ళు సాయం అందిస్తుర్రు. పిన్నింటి దాసన్న నువ్వు కూడా చెప్పే.
మన సిద్దిపేట జిల్లా నిరుద్యోగ కళాకారుల సంఘం తరఫున మరి రోజు ఈ యొక్క విరాళాల సేకరణ చేయడం జరుగుతుంది.
2-3 దినాలైనా సరే సిద్దిపేట అంతా తిరుగుతారట. ఎంత పైకం జమ అయితే అంత ముల్లె జమ చేసి ముఖ్యమంత్రి సహాయ నిధికి ముట్ట చెప్తారట. ఒక సిద్దిపేట జిల్లా అనే కాదు, తెలంగాణలో ఉన్న అన్ని జిల్లాల నిరుద్యోగ కళాకారులు ఇట్లనే చందాలు అడుగుతారట. మంచి పని చేస్తుర్రే, పాటలతోనే జనంలో చైతన్యం తెచ్చుడే కాదు, ప్రజలు కూడా ఆపదలో ఉంటే ఆదుకోవాలనే గుణం కూడా ఉన్నందుకు మీకు చాలా పుణ్యం దక్కుతుంది అంటుర్రు ఈ ముచ్చటిన్నోళ్ళు.